ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. July 11, 12, 13 తారీఖుల్లో సింహరాశి వారికి ఈ 3 చోట్ల నుంచి కూడా డబ్బు అనేది రాబోతుంది. మీ జీవితంలో అద్భుత మార్పులు స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డ మీ
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ జి లక్ష్మణరాజు. గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju, cell number 9391995112.
జీవితంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇంతకీ July 11, 12, 13 తారీఖులో సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎక్కడి నుంచి డబ్బు రాబోతుంది, ఎందుకు రాబోతుంది, ఏ విధంగా రాబోతుంది, మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు జ్యోతిష పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సింహరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ వెంటనే పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడికి ఇష్టమైన రాశులు అనేవి కొన్ని ఉంటాయండి. వారికి ఆయన యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. వారి జాతకంలో శని శుభస్థానంలో ఉంటే ఈ యొక్క రాశులు ఎవరైతే ఉంటారో వారికి అసలు తిరుగు అనేది ఉండదనమాట. అయితే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో ఏలినాటి శని ప్రభావం అనుభవించాలి. శారీరకంగా, మానసికంగా ఆ యొక్క సమయంలో కొన్ని ఇబ్బందులకి గురవుతుంటారనమాట. వీటితో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడుతుంటాయి. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను అందించే న్యాయదేవుడైన శని వల్ల లాభపడే రాశులు కూడా కొన్ని ఉంటాయండి. ఏ విధంగా అయితే ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా మానసికంగా శారీరకంగా ఎలా ఇక్కట్లకు గురవుతారో, వీరికి చెడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా శని వల్ల లాభపడే రాశులు కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఆ యొక్క లాభపడే రాశుల్లో ఒకటే ఈ యొక్క సింహరాశి. ఇప్పుడు మనం ఈ యొక్క సింహరాశికి అంటే ఎవరైతే శనిదేవుడి వల్ల లాభాలు పొందుతున్నారో అటువంటి రాశుల్లో ఒకటైనటువంటి సింహరాశి వారి గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చాలా వివరంగా క్లారిటీగా తెలుసుకుందాం. సింహరాశి వారు రాబోయే రోజుల్లో అపారమైనటువంటి లాభాలను, ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. అవునండి, శనిదేవుడికి అసలు ఈ యొక్క సింహరాశి వారంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. అయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడే విధంగా శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. శనిదేవుడి యొక్క అనుగ్రహం వల్ల మీరు అనేక రకాలుగా ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలను ఈ సమయంలో ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, అనేక రకాల సమస్యలను అనుభవించి ఉండొచ్చు. కాకపోతే ఇక నుంచి మీకు టైం చక్కగా నడుస్తుందన్నమాట. జ్యోతిష పండితులు ఏమనంటున్నారంటే శనిదేవుని వల్ల మీరు అపారమైన విజయాలను అందుకోబోతున్నారని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏ గ్రహం అనుకూలంగా ఉన్నా ఉండకపోయినా శనిదేవుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100కు 100% జరుగుతుంది. ఎందుకంటే అన్ని గ్రహాలకిలా శనిదేవుడు చాలా కీలకమైన గ్రహం అండి. ఆ యొక్క శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు ఈ సమయంలో లభిస్తుంది. కాబట్టి నిజంగా చెప్పాలంటే మీరు ఏ పని చేసినా కూడా తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. అనారోగ్యం బారిన పడ్డవారు కూడా ఆరోగ్యవంతులుగా తయారవుతారు. కుటుంబ పరిస్థితులు ఎవరికైతే సరిగ్గా ఉండవు, అంటే కుటుంబ సభ్యుల మధ్య ఏమైనా సమస్యలు ఉండొచ్చు, లేదా కుటుంబంలో ఏమైనా చీలికలు జరుగుండొచ్చు, ఏది ఏమైనా సరే ఈ సమయంలో కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషంగా ఒక్కటవబోతున్నారండి. ఇక శనిదేవుని యొక్క ప్రభావం వల్ల సింహరాశి వారు అంతులేని ధనాన్ని పొందుతారని జ్యోతిష్య పండితులు స్వయంగా తెలియజేస్తున్నారు. సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, ఇలా అన్ని రకాలకు విలాసవంతమైన మీ యొక్క శుక్రుడు కూడా మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్ గా ఉంటున్నాడండి. ఈ యొక్క సింహరాశి వారికి సంపదకు, ఐశ్వర్యానికి కూడా మనం చెప్పుకునే విధంగా ప్రతి ఒక్క దానికి కూడా కారకుడైనటువంటి ఈ యొక్క శుక్రుడు కూడా మీకు చాలా సపోర్ట్ ని ఇవ్వబోతున్నాడు. ఆయన అనుగ్రహంతో కూడా మీకు అనేక రకాలుగా డబ్బులు వచ్చేలా శనిదేవుడు చూస్తాడండి. ఇక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో మీకు పర్టికులర్ గా మీతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. మీ యొక్క సంతానం నుంచి మీరు చక్కటి శుభవార్తలను ఈ విషయంలో మీరు ఈ యొక్క ప్రస్తుత ఘడియలో మీరు వినబడుతున్నారు. ఇక ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పులు ఊబిలో కూరుకుపోయిన మిమ్మల్ని శుక్రుడు పైకి తీసుకురాబడుతున్నాడు. సంతోషంగా జీవనం సాగిస్తారు. జీవితంలో సానుకూల శక్తి వ్యాపించి అన్ని విధాల లాభాలు పొందుతారు. మీకు విలాసాలు, సౌకర్యాలు పెరుగుతాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు శుభవార్తలను వింటారు. వ్యాపారంలో సమస్యలు తొలగిపోతాయి. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ అనేది పొందుకుంటారు. ఇక ఈ సింహరాశి వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మంచి మంచి జరగబోతుందండి. నూతన గృహాలు అంటే కొత్తగా ఇళ్ళు, వాహనాలు, ఇతరంగా మీకు ఏమైనా వస్తువులు కొనుగోలు చేసినా అంటే ఒక చెయ్యాలి అనేటువంటి సూచనలు కనుక మీకు చేయాలనే థాట్స్ వచ్చినా కూడా అవి జరిగేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి ప్రతి రంగంలోనూ అద్భుతమైన విజయాలను ఈ సమయంలో పొందుకోబోతున్నారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మంచి ప్రాఫిట్స్ ను, చక్కటి లాభాలను తెచ్చిపెడతాయి. అవునండి, అలాగే సింహరాశి వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు చక్కటి పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. అంతేకాదండి, సింహరాశి వ్యక్తుల్లో వివాహమయ్యి సంతానం లేక చింతిస్తున్న వారికి సంతాన యోగానికి 100% అవకాశం కనబడుతుంది. ఇక ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి, అంటే ఆల్రెడీ పెళ్ళయ్యి సంతానం ఉన్న వారి గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి చక్కటి శుభవార్తలు వింటారండి. అంటే విద్యార్థులకు అనుకోండి చక్కటి సీట్ రావచ్చు, లేదంటే విద్యార్థులుగా ఉండి జాబ్కు ట్రయల్ చేస్తున్న వ్యక్తులకు వారికి మంచి జాబ్ వస్తుంది. లేదంటే జాబ్ ట్రయల్స్ లో ఉన్న వాళ్ళకు కూడా మంచి మీరు అనుకున్నటువంటి జాబ్ వచ్చేందుకు 100కి 100% అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు చెప్పాలంటేనండి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులు కూడా మీ వంతుగా సహాయ సహకారాలు చేస్తారు. అధికారులు మీ యొక్క సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇకపోతే అదనపు ఆదాయ ప్రయత్నాలు అనేవి సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం అనేది చేకూరుతుంది. జీవితంలో ముఖ్యమైన శుభపరిణామాలు చోటు చేసుకోవడం స్టార్ట్ అవుతుంది. ఇది మీకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇక ఈ టైంలో సింహరాశి వారు తమ యొక్క లైఫ్ లో ఎదురైనటువంటి అపజయాలకు అసలు ఏ మాత్రం కృంగిపోరు. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు సింహరాశి వ్యక్తులు. ఇక వీరి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఒకవేళ ఎవరికైనా సరే మీకు మీ ఈ యొక్క రాశిలో వ్యక్తులకు ఒకవేళ తల్లిదండ్రులు మీకైనా స్థిరాస్తులు కనుక ఇచ్చి ఉంటే ఆ యొక్క తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారంలో కింగ్ లాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలరు. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల ఈ యొక్క రాశి వారికి బాగా లాభాలు వస్తుంటాయి. ఇక తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి ఈ యొక్క సింహరాశి వారు ఎంతగానో కృషి చేస్తుంటారు. ఈ యొక్క సింహరాశి వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్నకలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందంటున్నారు పండితులు. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు అనేవి ఈ సమయంలో మీకు ఖచ్చితంగా 100కి 100% దూరం కాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు రాజీ పడతారు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఒకరికి సాయం చేసే రేంజ్కి రాబోతున్నారు రాబోయే రోజుల్లో. ఇకపోతే July 11, 12, 13 తారీఖుల్లో ఈ యొక్క సింహరాశి వారికి 3 చోట్ల నుంచి డబ్బు వస్తుందండి. అది ఏ ఏ రంగాల్లో ఏ విధంగా ఏ రూపంలో వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. July 11, 12, 13 తారీఖుల్లో సింహరాశి వారికి వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఈ 3 స్థానాల నుంచి కూడా మీకు డబ్బు అనేది వస్తుంది. దానివల్ల మీ జీవితంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకుంటాయి. అది ఏ విధంగా అంటే వ్యాపార పరంగా ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను చూసిన మీరు ఇక నుంచి అధికంగా రెండింతలు లాభాలు, చక్కటి ప్రాఫిట్స్ అనేవి మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. వృత్తిపరంగా ఆదాయం పెరుగుతుంది. ఇప్పటి వరకు మీకు నార్మల్గా ఒక రేంజ్లో వచ్చిన అమౌంట్ కాస్త మీకు డబుల్ అవుతుంది. వృత్తిపరంగా ఆ విధంగా ఎదుగుదలను చూస్తారు. ఆదాయం మీకు రెండింతలు అవుతుంది. దీంతో మీరు ఎప్పుడు లేనంత సంతోషాన్ని మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే మీకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు ఈ విధంగా రావటం వల్ల, అదేవిధంగా మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ రావటం వల్ల కూడా మీకు ఈ సమయంలో శాలరీ హైక్ అవుతుందండి. ఇంక్రిమెంట్లు, ఈ యొక్క ప్రమోషన్ రావటం వల్ల మీ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. ఈ 3 రకాల ఈ 3 వేస్ నుంచి కూడా మీకు dabbu అనేది రాబోతుంది. ఈ సమయంలో గ్రహాలు మీకు తోడుగా ఉండటం వల్ల, గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ యొక్క సింహరాశిలో జన్మించిన జాతకులకు ఈ 3 చోట్ల నుంచి కూడా dabbu రాబోతుంది. సో చూసారు కదా సింహరాశి వారు July 11, 12, 13 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.